ఇప్పుడు మనం 2024వ సంవత్సరం జనవరి నెల 14వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో 11వ రాశి కుంభరాశి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అలాగే మాత్రం ఈ మాసంలో మాత్రం సంక్రాంతి పండుగ రాబోతుంది. సంక్రాంతి ఘడియలో కుంభరాశి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు, వర్ధమానం, శుభయోగం, అశుభయోగం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్, కుంభరాశి వారి జాతకం ఎలా ఉంది 2024వ సంవత్సరం సంక్రాంతి నెల 14వ తేదీ నుంచి 31వ తేదీ చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, దర్శనం, అనుకున్న కోరిక, సంసారం, సంతానం, విద్య, ఉద్యోగం, పర్సనల్ లైఫ్, కెరీర్ విషయం, అలాగే విదేశీ యానం, వ్యాపార మార్గం, పర్సనల్ లైఫ్, కళారంగంలో, విద్యారంగంలో, కళాకారు రంగంలో, సినీ రంగంలో, టీవీ రంగంలో, మీడియా రంగంలో ఎలా ఉంది చూడు. బాగా లక్ష్మీ కళ యోగం ఉన్నదండి కుంభరాశి వారి జాతకానికి. సత్యంగల దేవుడు వచ్చిండు, సత్యనారాయణ స్వామి వచ్చిండు, సర్వదేవతలు వచ్చిండ్రు, లక్ష్మీదేవత, సరస్వతి దేవత, విఘ్నేశ్వరుడు వచ్చిండు. అలాగే వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం మురళీకృష్ణుడు వచ్చిండు, బాలకృష్ణుడు వచ్చిండు, గోపాలకృష్ణుడు, బాలకృష్ణుడు వచ్చిండు, భక్తాంజనేయ స్వామి వచ్చిండు, సబ్కా మాలిక్ ఏకహై అన్నట్టు షిరిడి సాయిబాబా వచ్చిండు. కుంభరాశి వారి జాతకం చెప్పాలంటే మాత్రం వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం వారికి మరి జాతకంలో మాత్రం శుభలక్షణాలు కూడా ఉన్నాయి, అశుభ లక్షణాలు కూడా ఉన్నాయండి. ముళ్ళ కిరీటం పెట్టుకున్నట్టున్నది వారి జాతకం. ఒక దేశానికి, ఒక రాష్ట్రానికి, ఒక గ్రామానికి, ఒక ఇంటికి రాజు లాంటి పొజిషన్ ఉంది, కానీ ముళ్ళ కిరీటం పెట్టుకున్న రాజు లెక్క ఉంది వారి పొజిషన్. చాలా వరకు వారి జాతకంలో చూడాలంటే ఆదాయం, ఖర్చు సరి సమానం ఉంది. సాయం చేసేది నలుగురు, ఏడిసేది నలుగురు, సరి సమానం. 9 గ్రహాల్లో వారికి మాత్రం కరెక్ట్ 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 4 గ్రహాలు అనుకూలంగా లేవండి. గురుగ్రహం మంచిగా ఉంది, కేతుగ్రహం మంచిగా ఉన్నది. అలాగే మాత్రం వారికి జాతకంలో రాహుగ్రహం మంచిగా ఉన్నది, కానీ శనిగ్రహం మంచిగా లేదు. ఎల్నాటి శని ప్రభావం ఉన్నది. ఆరోగ్య భంగాలు చాలా అవుతాయి, హాస్పిటల్ పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం అలాగే వారికి మాత్రం ముఖ్యంగా ఆపరేషన్లు అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. అనారోగ్య సూచనలు ఉంటాయి, కుటుంబ సమస్యలు ఉంటాయి. కుటుంబంలో ఎవరికొకరికి ఆరోగ్యంలో నష్టం రావటం, డబ్బు నష్టం కావటం ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే వారి సంతానం కూడా వారి మాట వినరు, విన్నట్టే ఉంటారు. ఎవరికి వారి ఎమ్నకు తీరి అన్నట్టు ఉంటారు. కొన్ని గృహాలు అమ్మాలి, కొనాలి, ఒక్కడ అమ్మి ఇంకొకడ కొనాలి, తీసుకోవాలి అని ఆలోచన చేస్తారు. కానీ అవి పెండింగ్లో పడతాయండి. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నవారికి మాత్రం ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్టు ఉంటుంది. వారి జాతక బలంలో చాలా వరకు చికాకు మీద ఉంటుందండి. కానీ మాత్రం నమ్మిన వారు మోసం చేస్తారు. కానీ నాయకత్వ లక్షణం ఎక్కువ ఉంటుంది వీరి జాతకానికి. శతభిష నక్షత్రం వారికి మాత్రం శుభయోగం ఉన్నదండి. శతతార నక్షత్రం వారికి రాహు అధిపతి, దుర్గమాత పూజ చేయాలి. సత్యనారాయణ స్వామి వచ్చిండు కాబట్టి సత్యంగల దేవుడు, ఆ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే వారికి చాలా వరకు మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే మాత్రం షిరిడి సాయిబాబా వచ్చిండు కాబట్టి వారికి ప్రతి గురువారం గురుగ్రహ అనుకూలత వరకు షిరిడి సాయిబాబా సందర్శనం చేయాలి. కరెక్ట్ మాత్రం వారు మాత్రం చపాతీలు దానం చేయాలి. చాలా వరకు శుభయోగం అవుతుంది. అన్నదానం చేయొచ్చు, చపాతీ దానం చేయొచ్చు, తీపి వస్తువులు ఏవైనా దానం చేయొచ్చు. అలాగే ఆంజనేయ స్వామి వచ్చిండు కాబట్టి రామరామ జయ రామ రామ శ్రీరామ రక్ష సర్వజగత రక్ష అని మాత్రం 101సారి మాత్రం 108 మాత్రం పలికి మాత్రం కరెక్ట్ వారు ఆంజనేయ స్వామి గుడి తిరగాలండి. లేదా రామాలయం తిరగటం కూడా చాలా మంచిది. అలాగే లాస్ట్కి వచ్చిండు శ్రీకృష్ణుడు. కానీ శ్రీకృష్ణుడు వచ్చిండంటే వారి జాతకంలో మాత్రం చిన్ని కృష్ణుడు వచ్చిండు. వారి జాతకంలో చూడాలంటే మాత్రం చిన్న పిల్లల నుంచి వారికి చాలా వరకు శుభయోగం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇక విద్యార్థుల కాడ వస్తే మాత్రం 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు ఉన్న వారికి కలిసి వస్తుందండి. 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలు ఉన్న వారికి ఇబ్బందులు వస్తాయి. 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలు ఉన్న వారికి విద్యలో కలిసి వస్తుంది. వారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా కానీ. అలాగే వీరి జాతకంలో చూడాలంటే వ్యాపారం చేసే వారికి చెప్పాలంటే కానీ మాత్రం నంబర్ 1 స్థానం వ్యాపారం ఉంటుంది. నిత్య కళ్యాణం, పచ్చతోరణం, 3 పువ్వులు 6 కాయలంటూ వ్యాపారం జరుగుతుంది. కానీ ఎంత ధనం వచ్చినా నిలబడదు. కుడి చేతిలో వస్తే ఎడమ చేతిలో పోతే నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. కోళ్ల పందాల కాడ, జూదం కాడ కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. వీరు టెంప్ట్ కావద్దండి. టెంప్ట్ మనుషులు వీరు, తొందరపాటు ఎక్కువ ఉంటుంది వీరు జాతక బలానికి. కానీ స్త్రీలైనా పురుషులైనా మాత్రం టెంప్ట్ మనుషులు, షరతు మనుషులు, పట్టు పట్టరు, పడితే వదిలిపెట్టరు. కానీ మాత్రం చిన్నపిల్లలు కొట్టినా కూడా వినరు. ఇసుంటి గుణం వీళ్ళది. పెద్ద వయసు ఉన్నా కూడా మాత్రం చిన్నపిల్లలు గొడవ పెట్టుకున్నా కూడా మాత్రం ఆ చిన్నపిల్లలతో చిన్నపిల్లల యొక్క గొడవ పెట్టుకునే మనస్తత్వం ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా పాటించాలి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంది. కానీ శని లాస్ట్ ఘడియలో ఉంది. ఈ శని లాస్ట్ ఘడియలో వెళ్ళిపోయిందనుకో మాత్రం చాలా వరకు ఫ్యూచర్ మంచిగా ఉంటుంది. వారి జాతక బలంలో స్థలం కొనాలనుకునేవారు, తీసుకోవాలనుకునేవారు, అమ్మాలనుకునేవారు, మార్చాలనుకునేవారు, రిపేర్ చేయించుకోవాలనుకునేవారు, అలాగే మాత్రం వాస్తు ప్రకారం మార్చాలనుకునేవారు తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. కానీ కొద్దిపాటి టైం పడుతుంది వారి జాతక బలంలో. ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం, అన్నదానం, ముణదానం ఏది చేసినా చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి వీరి జాతక బలంలో. వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరికి 30 సంవత్సరాలు ఉన్నవారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. 35 సంవత్సరాలు ఉన్నవారు కొన్ని ఇబ్బందులు వస్తాయి. 40 సంవత్సరాలు ఉన్నవారికి మాత్రం రాజయోగం ఉంటుంది. 45 నుంచి 55 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం ఇబ్బందులు ఉంటాయండి. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే వీరు మాత్రం ఖచ్చితంగా మాత్రం పచ్చరాయి తొడగాలండి బంగారంతో. పచ్చని స్టోన్, గ్రీన్ కలర్ స్టోన్. అందులో కూడా 2 రకాలు ఉంటాయండి. ఒకటి ఆకుపచ్చ ఉంటుంది, ఒకటి మాత్రం లేత రంగు ఉంటుంది. ఆకుపచ్చ అంటే డార్క్లో ఉంటుంది, లేత రంగులో ఒకటి ఉంటుంది. ఆకుపచ్చ మాత్రం స్టోన్ ధరించాలి. అలాగే నీలం వర్ణం కూడా స్టోన్ ధరించాలండి. నీలం వర్ణంలో కూడా 2 రకాలు ఉంటాయండి. ఒకటి ఇంద్రనీలం ఉంటుంది, ఒకటి మామూలు నీలం ఉంటుంది. ఇంద్రనీలం ధరించాలి. అది కూడా ఎప్పుడు పడితే అప్పుడు కాదు. ఆ ఉంగరాలు తయారు చేయించే పండితులు ఉంటారు. ముహూర్తం ప్రకారం తీసుకోవడం చాలా మంచిది. వీరికి బుధవారం అనుకూలిస్తుంది, మంగళవారం అనుకూలమిస్తుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మాత్రం రక్త సంబంధికులతో మాత్రం విరోధాలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయండి. రక్త సంబంధికులు అంటే తల్లిదండ్రుల సైడ్ ఉంటారు, అత్తమాల సైడ్ ఉంటారు, అలాగే భార్య సైడ్ ఉంటారు. ఎవరైనా సరే రక్త సంబంధమే వస్తుంది. మేనరికం ఉన్న వాళ్ళు కూడా రక్త సంబంధమే, అన్నదమ్ముల సైడ్ వాళ్ళు కూడా రక్త సంబంధమే, తాత ముత్తాత సైడ్ ఉన్న వాళ్ళు కూడా రక్త సంబంధమే. అసలు వారితో విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో అడుగు పెట్టకపోవడం మంచిది. ఉన్నది పోతుంది, ఉడుచుకున్నది పోతుంది. చాలా ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఇంకా కళారంగంలో అయితే కలిసి వచ్చే అవకాశం ఉంది. ఎందువలనంటే మాత్రం రాహుబలం ఉంది, కేతుబలం ఉంది, గురుబలం ఉంది. కళారంగంలో కళాకారులకు మాత్రం తిరుగు ఉండదు వారి జాతక బలంలో. నటీనటులకు, మీడియా రంగం వారికి, టీవీ రంగం వారికి, రంగస్థల కళాకారులకు, వర్ధమాన కళాకారులకు, డైరెక్టర్లకు, నిర్మాతలకు, అలాగే నటీనటులకు, సంగీత కళాకారులకు తప్పకుండా మంచి యోగ బలాలు కలిసి వస్తే అనుకున్నది సాధించే అవకాశం ఉంది. పెద్దల పేరు తెచ్చే కూడా అవకాశం ఉంది. నమ్మిన వారు సాయం చేస్తారు. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న ఈ శని దోషం పోవాలంటే వారు ఖచ్చితంగా వారి జాతకానికి చూడాలంటే మాత్రం శనేశ్వరుని పూజ చేపించడం చాలా మంచిదండి. శని ధ్యానం చేయాలి, శనీశ్వరుని పూజ చేయాలి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వీరు కనీసం మాత్రం 18 వారాలు లేదా 19 వారాలు లేదా 21 వారాలు లేదా మాత్రం లాస్ట్కు 9 వారాలు కానీ శనేశ్వరాలయం కానీ నవగ్రహాల చుట్టూ కానీ తిరిగి పూజ చేపించుకోవడం చాలా మంచిది. లేదా మాకు దైవ నమ్మకం లేదు, మూఢనమ్మకం, మేము నమ్మం, మేము గ్రహాలను నమ్మం అనుకుంటే మాత్రం మీ మనస్ఫూర్తిగా మాత్రం బీదలకు, అనాథలకు, దివ్యాంగులకు సహకారం చేయండి. సమాజపరంగా ఎన్ని మంచి పనులు ఉంటాయో అన్ని మంచి పనులు మీరు చేయండి. ఆ రకంగా కూడా మాత్రం ఆ భగవంతుడు మీకు మాత్రం మంచి కలిగించే అవకాశం ఉన్నదండి. చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశం ఉన్నది. అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి జాతకంలో గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ ఇబ్బందులు ఉంటాయండి. ఆ ఇబ్బందులు వెళ్ళిపోవాలంటే ఈ సంక్రాంతి ఘడియల ఎవరికి వారి సంక్రాంతి కొందరికి మంచికి వస్తుంది, కొందరికి చెడుకు వస్తుందండి. కీడుకు వస్తుంది, మంచికి వస్తుంది, చెడుకు వస్తుంది. 4 రోజులు ఉంటుంది పండుగ. కనుమ, ముక్కనుమ, కనుమ, ముక్కనుమ, భోగి, సంక్రాంతి 4 రోజులు ఉంటుంది. బొమ్మల కొలువు 5 రోజులు కూడా ఉంటుంది. కానీ మాత్రం ఎక్కువ శాతం 2-3 రోజులు చేసుకోవడమే. సంక్రాంతి అంటే కొందరు 15 రోజులు పండుగ కూడా చేసుకుంటారు. అది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు. కాబట్టి మాత్రం ఈ సంక్రాంతి ఘడియ కొందరికి మంచి ఉంటుంది, కొందరికి చెడు ఉంటుంది. కాబట్టి ఈ సంక్రాంతి టైంకి వీరు చాలా వరకు నిదానం ఉండటం మంచిదండి. లేకుంటే కొన్ని లేనిపోని చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి కుంభరాశి వారికి చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.